MCN NEWS వార్తలకు స్వాగతం. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన వార్తలు చూద్దాం.
శంఖవరం మండలం సిద్దివారిపాలెంలోని ప్రసిద్ధ ఆధ్యాత్మిక మహాక్షేత్రం ఆంధ్ర శబరిమల అయ్యప్ప స్వామి ఆలయంలో మహాకుంభాభిషేకాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త కుసుమంచి శ్రీసత్య శ్రీనివాసరావు గురుస్వామి, సతీమణి సత్యవతి దంపతుల చేతుల మీదుగా వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య 1008 కలశాలతో శనివారం ఈ మహాకుంభాభిషేకం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ మహాకుంభాభిషేకాన్ని లోక కళ్యాణార్థం నిర్వహించినట్లు ఆలయ చైర్మన్ శ్రీనివాసరావు తెలిపారు. భక్తులు ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, మనశ్శాంతిగా ఎదగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ఈ శుభ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ప్రపంచంలోనే తొలిసారిగా 60 ఆధ్యాత్మిక జ్ఞానపీఠాలు ప్రారంభించినట్లు వెల్లడించారు. వీటిని కుసుమంచి సత్య శ్రీనివాసరావు పేరు మీదుగా ఏర్పాటు చేశారు. అలాగే ఈ నెల 30వ తేదీ నుండి నవంబర్ 18వ తేదీ వరకు 18 రోజుల పాటు అత్యద్భుతమైన మహాకోటి బిల్వార్చన కార్యక్రమాన్ని, నిత్యం మెట్ల పూజ, పడి వెలిగించుట కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఆయన ప్రకటించారు. ఈ విశేష పూజల్లో అయ్యప్ప దీక్షాస్వాములు, భక్తులు స్వయంగా పాల్గొనే అవకాశం కల్పిస్తున్నారు. స్వామివారి దర్శనార్థం విచ్చేసిన భక్తులందరికీ ఆలయ ప్రాంగణంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
జై గణేశాయ నమః. జై వాసుకి స్వామి శరణమయ్యప్ప, ఆంధ్ర అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. మరి ఆంధ్ర శబరిమల క్షేత్రం అయ్యా, ఈ సృష్టిలో, ఈ విశ్వంలో, ఈ భూ ప్రపంచంలో, భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా దగ్గర ఉన్నటువంటి అన్నవరం ప్రముఖ పుణ్యక్షేత్రానికి 18 కిలోమీటర్ల లోపల నా జన్మక్షేత్రమైన, అయ్యా, నా జన్మక్షేత్రమైన శంఖవరానికి చేరువలో సిద్దివారిపాలెం సిద్ధి పుణ్యక్షేత్రంగా మారి 18 కొండలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో 18 కొండల మధ్య సిద్ధి పుణ్యక్షేత్రంలో ఆంధ్ర శబరిమల కేరళ శబరిమల మాదిరిగా వెలసి ఉన్నది. మరి 2025 సంవత్సరం అయ్యా, 2025 అక్టోబర్ 9, 10, 11, ఈవేళ 11వ తారీఖు 3 రోజులు కూడా అహోరాత్రులు చక్కగా రేయింబవళ్ళు, హోమాలు, యజ్ఞాలు, క్రతువులు, యజ్ఞయాగాదులు చక్కగా చేసి మరి అన్నవరం హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మక స్వరూపులైనటువంటి సాక్షాత్తు శివవిష్ణు స్వరూపుడైన అన్నవర క్షేత్ర పాదదాసులైనటువంటి ఎన్నో బిరుదులు, సత్కారాలు అందిపుచ్చుకున్నటువంటి అపర దైవ పండితులు, బ్రహ్మలు అన్నవరం నుంచి విచ్చేసి 3 రోజుల నుంచి కార్యక్రమం చేస్తూ ఇవాళ అక్టోబర్ 11వ తారీఖున మహాకుంభాభిషేకం చేశాం ఆంధ్ర అయ్యప్ప స్వామి వారికి. మరి ప్రాంతం అంతా కూడా పునీతం చెందింది. లోక కళ్యాణార్థం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ యొక్క క్షేత్రానికి వచ్చిన భక్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మికంగా ఎదగాలని, ఆర్థికంగా ఎదగాలని, మనశ్శాంతిగా ఎదగాలని ఈ రోజున ఇక్కడ నా శ్రీమతి కుసుమ సత్యమాత సహకారంతో కట్టాను ఈ క్షేత్రం. ఆవిడ ఆస్తి అంతా కూడా నాకు ఇచ్చి ఈ గుడి కట్టించిన సందర్భంగా నా భార్య పేరున, నా పేరున ఇక్కడ 60 ఆధ్యాత్మిక పీఠాలతో ఇవాళ ప్రారంభోత్సవం చేస్తున్నాం. జాతికి అంకితం చేస్తున్న రోజు సాయంత్రం 6 గంటలకి కుసుమంచి శ్రీనివాసరావు ఆధ్యాత్మిక ధ్యాన పీఠాలు 60 ఆధ్యాత్మిక పీఠాలు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా కొండపై ఆధ్యాత్మిక 60 పీఠాలు జ్ఞాన కేంద్రాలు వెలుస్తున్న ఈ రోజున ఇవి జాతికి అంకితం చేస్తూ భక్తులు ఈ సృష్టి ఉన్నంతకాలం, భూమండలం ఉన్నంతకాలం, సూర్యచంద్రాలు ఉన్నంతకాలం భక్తులు వస్తూ ఉంటారు. వచ్చిన భక్తులు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ కొండ మీదకి ఎక్కి వాళ్ళకి నచ్చిన 60 ఆధ్యాత్మిక పీఠాల్లో నచ్చిన పీఠం ఎంచుకుని కూర్చుని 108 సార్లు వాళ్ళ ఇష్టదైవాన్ని తలుచుకుని ఆ యొక్క ధ్యానం చేసుకుని వాళ్ళ మనసులో కోరికలు చెప్పుకుంటే తప్పక ఫలిస్తాయని చెప్పేసి. ఎందుకంటే పూర్వకాలంలో ఋషులు, మునులు, ఋషులు, తాపసులు అందరూ కూడా కొండల మీద తపస్సు చేసి మోక్షాన్ని పొంది చరిత్రలో నిలిచారు. కనీసం చరిత్రలో నిలవకపోయినా మన కుటుంబం అయినా సరే సమాజ సేవకు ఉపయోగపడేటట్టు, మనం బాగుండేటట్టు ఈ ఆధ్యాత్మిక పీఠంలో కూర్చుని 108 సార్లు ధ్యానం చేస్తే ఎన్నో సత్ఫలితాలు పొందవచ్చు అని చెప్పేసి నా ఆకాంక్షతో ఏర్పాటు చేసాం. ఇది జాతికి అంకితం చేస్తున్నాను ఈ రోజున.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఈ రోజున మన ఆంధ్ర శబరిమలగా పేరుగాంచిన సిద్ధివారిపాలెంలో ఆంధ్ర శబరిమలలో 18 మెట్లపై కొలువున్న అయ్యప్ప స్వామి వారి సహస్రోపరి అష్టాసంఖ్యాక మహాకుంభాభిషేకం జరిగింది.
కొంచెం గట్టిగా చెప్పండి.
సహస్రాపరి అష్టాసంఖ్యాక మహాఘట కుంభాభిషేకం గత 3 రోజులుగా అక్టోబర్ 9, 10, 11 తారీఖుల్లో చక్కగా జరుగుతూ మన ఈ ఆలయ ధర్మకర్త కూచిమంచి శ్రీనివాసరావు గారు సత్యమాత దంపతుల చేత ఈ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా ఎంతో అభివృద్ధిగా జరిగాయండి. కార్యక్రమంలో భాగంగా 9వ తారీఖుని మహాసంకల్పము అంటే ఈ మొత్తం ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో అభివృద్ధిగా ఉండాలని చక్కగా సంకల్పం చెప్పి ఆది పూజ, గణాధిప విఘ్నేశ్వర పూజ, రక్షాబంధనము, అంకురార్పణ, హవన సంకల్పము, యాగశాల ప్రవేశం 9వ తారీఖున జరిగిందండి. అలాగే 10వ తారీఖున గణపతి హోమము, సుబ్రహ్మణ్య హోమము, లక్ష్మీ హోమము, హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి హోమము, రుద్ర హోమంతో హోమములు పూర్తయ్యి 1008 కలశములు ప్రాణ ప్రతిష్టాపన చేసి 10వ తారీఖు ఆ కార్యక్రమాలు పూర్తయ్యి 11వ తారీఖున ఈ రోజున ఉదయం వచ్చిన దంపతులందరితో కూడా విఘ్నేశ్వర పూజ చేసి చక్కగా మళ్ళీ మహాసంకల్పము, ఆవాహిత సమస్త దేవతలు సర్వతోభద్రమండలంలో ఉన్నటువంటి దేవతలందరికీ కూడా పునఃపూజ గావించి ఆ కలశములకు ఉద్వాసన చేసి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారికి పంచామృతములతో అభిషేకం చేసి శిఖరములకు లోపల ప్రధాన మూర్తులకు కూడా మహాకుంభాభిషేకం భక్తులందరి సహాయ సహకారాలతో చేయడం జరిగింది. అటువంటి ఈ కార్యక్రమాలు చూసిన వారికి, చేసిన వారికి, పాలు పంచుకున్న వారికి అందరికీ కూడా హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని, ఈ సిద్ధివారిపాలెంలో ఆంధ్ర శబరిమలలో 18 మెట్లపై కొలువైనటువంటి ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి క్షేత్రం దినదినాభివృద్ధిగా ఉండాలని, స్వాములందరూ కూడా ఇంకా విశేషంగా ఇక్కడికి రావాలని, అంటే శబరిమల వెళ్ళలేనటువంటి స్వాములందరూ కూడా మనకు దగ్గరలో ఉన్నటువంటి ఆంధ్ర శబరిమల క్షేత్రాన్ని సందర్శించి చక్కగా హరిహరపుత్ర అయ్యప్ప అనుగ్రహం పొందాలని, అలాగే కొత్తగా పెట్టినటువంటి 60 శక్తి పీఠాలు, ఆధ్యాత్మిక పీఠాలతో ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక పీఠం కూడా అభివృద్ధిగా ఉండాలని కోరుతూ స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.